గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మీరు బాగా ఆలోచన చేసి చూడండి. నేను సత్యదూరాన్ని చెప్పడం లేదు, వాస్తవాన్ని చెప్తా ఉన్నాను. ప్రతి మనిషి కూడా మనము అవసరాల నిమిత్తం ప్రతిరోజు కూడా వారి వారి పరిధిలో వాళ్ళు పరిగెడుతూనే ఉంటారు. ఎందుకోసము? డబ్బు కోసం. మనము డబ్బుని కష్టపడుతూ సంపాదన చేయాలి అన్నప్పుడు డబ్బు కష్టపడుతూనే వస్తూ ఉంటుంది. ఆ కష్టపడకుండా మనకున్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం డబ్బు సంపాదన చేయాలంటే దాని ద్వారా కూడా మీరు అత్యధికంగా డబ్బు సంపాదన చేయవచ్చు. కాకపోతే మనము మన పెద్దలు కావచ్చు, మన ముందు తరాల వాళ్ళు, మనకు సమాజంలో మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకు డబ్బు పట్ల మనకు ఒక విధమైనటువంటి భావాన్ని మనకు వ్యక్తం చేసి ఉన్నారు. ఎలా అంటే డబ్బు ఉన్నవారి దగ్గరికి పోతుంది, అన్యాయం చేసేవారి దగ్గర డబ్బు ఉంటుంది అనే ఒక భావనని మన మైండ్లో అది ఎప్పుడు కూరుకుపోయింది. కాబట్టి ఆ భావనని ఫస్ట్ మీరు తీసేయండి. డబ్బుని మీరు ఉన్న చోటికే అనేక అవకాశ మార్గాల ద్వారా మీకు డబ్బు రావాలి అంటే కొన్ని సిద్ధాంత కొన్ని పాయింట్స్ నేను చెప్తాను. ఆ పాయింట్స్ని మీరు సూచనలు అనుకోండి, దీన్ని మీరు పాటించి చూడండి. ఇరవై ఒక్క రోజుల నుంచి నలభై ఒక్క రోజుల వరకు పాటించండి. మీ జీవితంలో మార్పు కంపల్సరీగా వస్తుంది. నేను ఆల్రెడీ మార్పు చెంది ఉన్నాను. మీరందరూ కూడా మార్పు చెంది అత్యధికంగా మీ జీవితంలో ఉన్నత స్థానానికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే దానికి ముందుగా మీరు డబ్బు పట్ల మనము ఎప్పుడూ కూడా మనం ప్రేమను పంచాలి. మీరు బాగా గమనించండి, ఒక పాప, పసిపాప ఉంది. ఆ పాపని మనము దగ్గరికి ప్రేమగా తీసుకున్నప్పుడు మాత్రమే ఆ పాప మన దగ్గరికి ప్రేమగా వస్తుంది, ఆప్యాయతగా ఉంటుంది. అదేవిధంగా డబ్బుని మనము ప్రేమతో ప్రేమతో ప్రేమించాలి. అది రూపాయి అయిపోని, వంద రూపాయలు అయిపోని, ఐదు వందల రూపాయలు అయిపోని, ఎందుకంటే దానికి పై స్థాయిలో మనకు లేదు కాబట్టి ప్రస్తుతానికి రూపాయి వచ్చినప్పుడు కూడా మీరు దానికి I love you money అనే ఒక పదాన్ని మీరు చెప్తూ ఉండాలి. మీరు బాగా గమనించండి, ఒక్క రూపాయిని మీరు ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తారో, ఎందుకంటే వీళ్ళంతా పిన్నయ్య, పెద్దయ్య, పిన్నమ్మ ఇలాంటి సంబంధాలు కలిగి ఉన్న డబ్బులు అన్నమాట. రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇరవై రూపాయలు కావచ్చు, యాభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, రెండు వందల రూపాయలు కావచ్చు, ఐదు వందల రూపాయలు కావచ్చు. నువ్వు ఎప్పుడైతే ఒక్క రూపాయిని నిర్లక్ష్యం చేస్తావో రెండు రూపాయలు నీకు రాకుండా చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఎట్లా అంటే దాన్ని మనము ద్వేషిస్తూ ఉన్నాం, దానిపైన మనం ప్రేమ పెంచుకోవాలి. కాబట్టి ప్రతి రూపాయి నీ దగ్గర వచ్చిన ప్రతి రూపాయి కూడా మీరు I love you money అనే పదాన్ని మీరు చెప్పాలి. అంతేకాకుండా మనం ఎప్పుడు కానీ డబ్బు వచ్చింది, దాన్ని మనము ఖర్చు చేసేస్తూ ఉన్నాము, ఏం దాన్ని స్పర్శించడం లేదు, ఏమి చేయడం లేదు. దాని యొక్క ఎట్లుందిరా, ఆ కలర్ ఎట్లుంది, ఇప్పుడు గోల్డ్ తీస్తాము, ఏదో బట్ట తీస్తాము, ఏదో ఒక పేపర్ తీస్తాము, అది ఎట్లుంది ఏముంది అనే భావన మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ఈ డబ్బు విషయాన్ని ఏం చేస్తామంటే అవసరం నిమిత్తం ఇచ్చేస్తాము. కాబట్టి ఎప్పుడు కూడా కానీ డబ్బులు ఖర్చు పెట్టండి. డబ్బు ఖర్చు పెట్టేది కాదు, డబ్బుకి కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. Thank you money అనే పదాన్ని మీరు ప్రతి రూపాయికి, మీ దగ్గర వచ్చిన ప్రతి రూపాయి కూడా thank you money అని చెప్పాలి. అంతేకాకుండా మీరు ఇంకా కూడా కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. డబ్బులు మీరు ఖర్చు పెడుతూ ఉండండి. మీరు ఎంత డబ్బు ఖర్చు పెడితే అంత అనేక రెట్లుగా విశ్వం ద్వారా మీకు వస్తూ ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నెక్స్ట్ రాబోయే వీడియోల్లో డబ్బు గురించి ఇంకా అనేక విషయాలను నేను తెలియజేస్తూ ఉంటాను. చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మీకు పరిగణన తీసుకొస్తున్నాను. అంతేకాకుండా మనం ఏం చేయాలి, డబ్బుని మీరు సంపాదించిన సంపాదన నుంచి ఒక కొంత భాగాన్ని దానం చేయాలి. అప్పుడు డబ్బు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంపద అనేది పెరుగుతుంది, అనేక రెట్లుగా పెరుగుతుంది. కాబట్టి డబ్బు విషయంలో ఈ చిన్న చిన్న విషయాల్ని మీరు ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు పాటించినట్లయితే మీరే మార్పును గమనిస్తారు. ఇది నేను సత్యదూరంగా నేను చెప్పడం లేదు, వాస్తవాన్ని చెప్తున్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా కానీ మీరు డబ్బు మీ దగ్గరకు వచ్చిందా, రూపాయి వచ్చిందా, వంద వచ్చిందా, ఐదు వందలు వచ్చిందా, thank you money అనే పదాన్ని చెప్పండి. అంతేకాకుండా దానికి మీరు I love you money, ఎందుకంటే దాన్ని నేను ప్రేమిస్తున్నాను. మీరు ఎంత డబ్బుని ప్రేమిస్తారో అంత డబ్బుకు సంబంధించిన అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. ఎట్లా? సులభంగానే వస్తుంది. మనం కష్టపడతాము అంటే కష్టపడే విధంగానే వస్తూ ఉంటుంది. సులభంగా మీకు రావంటే సులభంగానే మీకు వస్తాయి. కాబట్టి ఈ మూడు పదాల్ని I love you money, thank you money, I'm sorry money, please forgive money అనేటువంటి పదాల్ని మీరు ఆ డబ్బుకి పట్ల మీరు దీన్ని ఎప్పుడైతే పలుకుతూ ఉంటారో ఇరవై ఒక రోజు నలభై ఒక రోజులుగా మీకు అనేక అవకాశాలు వస్తాయన్నంత ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలి అంటే కాల్ మీ ఫోర్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.